Welcome to Nellore vlogs. ఈరోజు egg dosa చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్. బ్యాచిలర్స్ అయినా లేదంటే మన పిల్లలు ఎప్పుడైనా మనతో సంబంధం లేకుండా దోశ పోసుకోవాలన్నా లేదు అంటే egg dosa చేసుకోవాలన్నా వాళ్ళందరికీ కూడా సింపుల్గా చూపిస్తున్నాను. ఒక ఎగ్ బీట్ చేసేసుకున్నాను. బీట్ చేసేసుకొని దాంట్లోకి తెల్లగడ్డ కారం లేదా ఎర్రగడ్డ కారం అంటారు కదా, దోశల్లో వేసుకుంటారు, ఆ కారాన్ని వేసేసుకుంటున్నానండి. దీంట్లోనే ఉప్పు కారము అన్నీ వచ్చేస్తాయి మనకి, ఎర్రగడ్డ ఫ్లేవర్ అంతా వచ్చేస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి నెల్లూరు ఎర్రగారం కలుపుకుంటే దాంట్లోకి ఎగ్లోకి. అట్లా బాగా బీట్ చేసుకోవాలి, ఆ ఎగ్లోకి అదంతా కూడా కలిసిపోవాలి. అందుకనే మీరు పోర్క్ వాడుకోండి, బాగుంటుంది స్పూను. ఇట్లా మామూలుగా దోశలు పోసుకునే పెనం ఒకటి పెట్టేసుకున్నాను. దాన్ని ముందుగా కూడా గ్రీజింగ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఐరన్ తవాస్కి గ్రీజింగ్ చేసుకోండి. అట్లా ఒక క్లాత్ పెట్టేసుకొని ఆయిల్తో గ్రీజింగ్ చేసేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత బాండి బాగా కాలాలి. కాగిన తర్వాత ఒకటిన్నర గరిట వేయండి మందంగా. మందంగా వేసుకుంటే ఏమవుతుందంటే కోడిగుడ్డు దోశ, కోడిగుడ్డు వేస్తాం కదా మనం, బీట్ చేసుకున్నాం కదా ఇందాక, అదంతా కూడా ఆ లిక్విడ్ అంతా కూడా బాగా పట్టి టేస్ట్గా అవుతుంది. ఆయిల్ వేసుకోండి. ఇదంతా కూడా సిమ్లోనే జరగాలండి. వేసేసిన దోశ వేసేసిన ఒక్క మినిట్లోనే మనం ఆ పచ్చిగా ఉండే పిండంతా కూడా ఆ ఎగ్ లిక్విడ్కి పట్టిపోవాలి. ఇదే టిప్ అండి ఎగ్ దోశలో. ఇంకా ఈ టాపింగ్లో మీరు ఏమైనా వేసుకోవచ్చు, క్యారెట్ అయినా, ఎర్రగడ్డలైనా, క్యా ఇంకేదైనా కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు. నేను అవన్నీ వేసుకోవట్లేదు, ఎందుకంటే కారంలోనే అన్నీ కలిపేస్తున్నాను కాబట్టి. కాసేపు ఆగిన తర్వాత అంచులన్నీ కూడా ఇట్లా తీసుకోవాలి, కాలిందా లేదా అని. ఈ టర్న్ చేసేదే కొంచెం కష్టం అండి బిగినర్స్కి. చిన్నగా తీసేసుకు ఉల్టా తిప్పేసుకుంటే ఇంకా egg dosa రెడీ అండి. టర్న్ చేసిన తర్వాత కూడా సిమ్లోనే ఉండాలి. ఒక్క వన్ మినిట్లోనే మొత్తం మనకి ఉడికిపోతుంది. ఇంకా yummy yummy Sunday special egg dosa ready అండి. సూపర్గా ఉంటుంది ఇది. వేరుశనక్కాయ చట్నీ వేరుశనక్కాయ చట్నీతో తింటే, లేదు అంటే చికెన్ సూప్తో కూడా చాలా బాగుంటుందండి. నేను వేరుశనక్కాయ చట్నీ ఇందాక చూపించాను కదా ఎర్రకారం, దాంతో వేసుకొని ఈ సండే egg dosa తింటూ బాగా ఎంజాయ్ చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.